అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మనం ప్రస్తుతం గోదావరి నది వద్ద ఉన్నాము. ఆ, సంవత్సరానికి ఒకసారైనా సరే గోదావరికి వరదలు అయితే పో పోటెత్తుతాయండి. ఒకసారి చూసారా, ఇదంతా పెద్దమల్లం టూరిస్ట్ ప్లేస్. మొత్తం అదంతా కూడా మునిగిపోయింది. చాలా పై దాకా అయితే గోదావరి వచ్చేసింది. ఆ చెట్టుకి అవతల వైపున ఉంటుందండి మనకి రేవ్ అనేది. చాలా ఇంత లెక్క వరకు గోదావరి అయితే ముందుకు వచ్చేసింది. ఇక్కడ ఉన్న ఒక బెనిఫిట్ ఏంటంటే ఏటిగట్టు కొంచెం ఎత్తుగా ఉండటం వల్ల ఇటు సైడ్ ఉన్న ప్రజలకైతే ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. మన గోదావరికి పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో వరదలు భారీగా వరదలు అయితే వచ్చాయండి. అప్పుడు ఊళ్ళకి ఊళ్ళే మునిగిపోయాయి. చాలా రోజుల వరకు కూడా వరద వాటర్లో ఊళ్ళు అయితే నిండిపోయి ఉన్నాయి. అప్పట్లో చాలా పశు సంపద అయితే నష్టపోయింది. అలాగే మనుషులు కూడా చాలా మంది చనిపోయారంట, వరద కొట్టుకుపోయారంట. చాలా మంది ఇల్లు కూలిపోయాయి, ఆస్తి నష్టం జరిగింది. ఆ రోజు తలుచుకుంటే అప్పటి వాళ్ళు ఇప్పటికీ కూడా భయపడతారండి ఆ వరదలు ఉన్న టైం తలుచుకుంటే. కొంతమంది గ్రామస్తులు అయితే ఉన్నారండి. వారు మామూలుగా గోదావరి చూడడానికి వచ్చారా లేదంటే ఏదన్నా పని మీద వెళ్తున్నారా ఒకసారి కనుక్కుందాం. నమస్తే అండి.
వస్తుంది
ఆ ఏంటి పాలకాయలని తీసుకుని వెళ్తున్నారు ఎక్కడికండి?
పోలండి అదన్నీ దూడలు ఉన్నాయండి లంకలోనండి.
ఏంటి ఇంత గోదావరి ఎంత ఉగ్ర రూపంలో ఉందండి?
ఎంత గోదావరి ఉన్నా తప్పదండి, గెలవాల్సిందే.
ఆ ప్రక్కన కూడా మునిగిపోతాయి కదండి,
ఆ పక్కన మూలన ఆ పక్కన మెయిన్ గోదావరి ఇప్పుడు లంక ఉంటుందండి, లంక మీదే ఉంటాయండి దూడలు.
లంక మీద ఉంటాయండి. మరి చాలా మొత్తం మునిగిపోయినట్టు కనిపిస్తుంది కదా మనకి.
ఆ పక్కన లంక అది కూడా అదే ఆ కొబ్బరి చెట్లు ఉన్నదంతా కూడా లంక అది.
ఎంతో కొంత గొప్పలు ఉంటాయండి, అది వస్తుందని పట్టుకోవాలండి.
ఎంతో కొంత లంక ఉంటుంది, ఆ లంక అంతా వాటి మీద మేత, అది దూడలు అక్కడ మీద.
మరి మనకి తెలియకుండా నైట్ నైట్ గోదావరి పెరిగిపోతుంది అంటారు కదా, అలాంటప్పుడు
ఇంకా పెరిగిపోతే ఏం చేసేది ఏం లేదండి. అలాంటప్పుడు తోలు తెచ్చుకుంటానండి నాన్న కట్టుకుని, బోర్డుకి కట్టుకుని.
ఎంత ఫుల్గా ఉన్నప్పుడు తోలు తెస్తారండి.
మరి బంగారులో అండి ఇంకా పూటెక్కాక తీసుకొస్తాం, తప్పదు కదండి మరి. మేత లేనప్పుడు డైలీ వెళ్తాం,
డైలీ ఇప్పుడు ఎంత గోదావరి ఎంత వచ్చినా వెళ్తారు.
వెళ్ళాలి.
మీ ధైర్యానికి చెప్పాలండి అసలు
వెళ్ళవలసిందండి, వెళ్తాం కదండి, వెళ్ళవలసిందే,
వెళ్ళవలసిందండి. అక్కడ దూడలు
వెళ్ళవలసిందే.
తప్పదండి మరి.
అన్ని దూడలే, ఆవులు గేదెలు.
ఆ మర్చిపోయిన అక్కడ మీరు వ్యవసాయం కూడా చేస్తారు కదా, అవన్నీ కూడా మునిగిపోయినాయండి.
వ్యవసాయం ములిపోయినండి. ముల తోటలు, ములకొండ కొబ్బరి తోటలు, పచ్చగడ్డి.
కొంత పొలం కొంత పొలం మునిగిపోయింది, మళ్ళా
దాని అవతల కూడా ఇంకొక రేవు ఉంటది కదండి, ఆ రేవు ఈ రేవు మొత్తం ముంచేస్తుందండి మధ్యలో ఉన్న చెక్కని.
రే ఉందండి, ముంచేస్తుంది,
ములగదులండి. బాగా విపరీతంగా వస్తే ములుగుతుంది, లేకపోతే ఈ కనపడి లంక ములగదు.
కొన్ని కొన్ని గంటలు ఉంటాయండి,
మొలవదు ఆ గుర్తులేదు.
కొంత పొలం ఉండిపోతుంది.
గొప్పలల్లా గొప్పలు ఉంటాయి.
నేను ఇది వరకు వచ్చి చూసినప్పుడు స్వీట్ కార్న్ అలాగే కూరగాయలు ఆకుకూరలు వేసేవాళ్ళు.
అప్పుడు వేరండి, జనవరి జనవరి మార్చి నెల దాకా ఉంటాయండి.
ఆ
మార్చి నెల నుంచి ముల తోట
మునిగేస్తారు. మరి పాడైపోతాయండి గోదావరి
పెసర పోతాయండి,
ఈ
వాటర్.
మునిగిపోయండి.
కోరట్టే మునగ, అరటి తోట, పచ్చిమిర్చి అన్ని, వంగ తోటలు అన్ని, కూర పొదలు అన్ని పోతాయి.
మీరు ఏ పంట వేసారండి?
మేము ముల తోట వేసామండి.
మీరు మీరు అందరూ అదేనండి?
మునగ తోట.
మిరప తోట
ఆయన మిరప తోట వేసాడండి పొడుగు బాబు.
ఆ పాదులు అయితే మొత్తం గుల్లైపోతాయండి. ఇంకా ములగ కొంచెం అన్న ఒక
ఉండదండి.
ఉన్న ఉపకారంగా చచ్చిపోద్దండి, పనిచేదండి.
పాదుల కన్నా ముందు అదే పోతుంది.
వాటర్కి వెళ్ళిన తర్వాత అసలు ములగ చెట్టు కాయదండి. ఇంకా
దాని వ- ఎంత అవుతుందండి ఆ ములగ తోట వేయాలంటే ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి వచ్చి నలభై యాభై వేలు అవుద్దండి.
మళ్ళీ చచ్చిపోతుంది కదా, మళ్ళీ నష్టమే కదండి.
నష్టమండి.
నాకు తెలిసి ఇంకా కాపు కరెక్ట్ గా కాపుకి వస్తుంది.
కాపుకి వచ్చేసిందండి, కాపు కాస్తుందండి.
వచ్చేటానికి చేతికి వచ్చేటానికి పోయింది. మీకు ఈ శ్రమ ఉంటది, నష్టము ఉంటది.
నష్టం ఉంటుందండి. అవన్నీ మామూలే అండి. ఇంకా ఈ గోదావరి
ప్రతి సంవత్సరం గోదావరి వస్తూనే ఉంటదండి, వరదలు వస్తూనే ఉంటాయి. ఈ సంవత్సరం ముందు వచ్చిందంటారా లేదంటే కొంచెం లేట్ గానే వచ్చింది?
ఇది లేట్గా కదా, ముందు మామూలు టైంకి వచ్చిందండి.
మామూలు టైంకి వచ్చింది. ఇలా ఎన్ని నెలలు ఉం- ఎన్ని రోజులు ఉంటది అంటారు?
ఇలా ఆగస్టు ఇరవై ఇరవై ఐదు తారీఖు దాకా ఉంటుందండి ఒక్కోసారి.
తర్వాత మొత్తం లాగేస్తాను.
మొత్తం లాగేస్తుంది. నవంబర్కి బాగా లాగిద్దండి.
ఉమ్.
నవంబర్ దాకా పెద్ద గోదావరి ఏం తగ్గదు. కొత్త పంటలు స్టార్ట్ చేయాలంటే నవంబర్
మళ్ళీ పెట్టుబడులు పెట్టాలి కదా.
పెట్టుబడులు పెట్టాలి. అప్పుడు దాకా ఏముండదు.
ఉమ్.
దూలం వేయకుండా బాదుకుండా వచ్చాడు.
మర్చిపోయింది, మీరు పాలు పితికి వచ్చేసరికి అర్ధరాత్రి అయిపోతుంది కదండి. మరి భయం మీద ఎంత ఉధృతంగా ఉంటుంది?
భయం మీద తప్పదు కదా, జీవనోపాధి.
అర్ధరాత్రి దాకా ఉండరండి, ఐదు ఐదున్నర
ఐదున్నర ఆరింటికల్లా ఏడింటికి వస్తామండి.
ఐదండి. ఆ.
ఏడు అయినప్పుడు ఇక్కడ చేరిపోతాం.
ఉమ్, నైట్ చీకటి అయితే అయిపోతుంది కదండి.
అవునండి.
ఉమ్.
సందలాడుద్ది పాలు గురించి తప్పదు, వెళ్ళవలసిందే
అంత టైం దాకా ఉండరండి, ఎర్లీగా వచ్చేస్తారు.
ఇప్పుడు ఏదైనా గేదె ఈనేది ఈనే టైం ఉందనుకోండి సపోజ్.
జీవనోపాధి. మా పొడుగు బాబు
గంట ఎంట అండి అది.
వెళ్ళవలసిందండి మేము. ఎంతదండి అది ఏంటే ఏంటమే ఆ దూడ తల్లి అక్కడ ఉంటుంది.
ధైర్యం అయితే వచ్చేస్తాడండి, లేకపోతే బాబోయ్ అనుకుంటే ఉంటాడండి అంతే అండి.
పడవెక్కి వెళ్తారా ఆ పక్కకి?
బోట్ అండి.
సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారండి అక్కడ?
మేము అయితే ఓ పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. పొడుగు బాబు సొంతం ఉన్నాయండి, లీజు ఉందండి.
సొంత పొలాలా అండి, లీజా? ఆహా, లీజ్ కూడా ఉన్నాయండి.
దూడకి దాన ఇస్తే మెరుగండి.
దూడలకి ఏమన్నా దానాలు కావాలండి.
మాకు కావాల్సిందల్లా
ఉమ్.
మేత ఉండదు కదండి ఇప్పుడు,
డబ్బులు ఎలా ఉన్నా దానా ఇస్తే దూడలకి
ఉమ్.
మేత ఉండదు కాబట్టి అండి ఇక్కడ దానా ఏమైనా
కొంత ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు.
ఉమ్.
ఇస్తే అండి.
మెయిన్ అక్కడ ఏంటంటే దానా,
పాపం వాటికి ఆహారం.
అవునండి.
దానా మేత. ఇప్పుడు గోదావరితో దూడలకే ఉపాధి ఉండదు.
ఉమ్. ఉమ్.
మనుషులు అయితే ఎలా ఉంటాం కానీ దూడ అడగలేము, అన్ని మేత ఏం సరిపెట్టలేము.
పాపం అవి అడగలేవు కదండి. సరిపెట్టలేము. ఉమ్.
ఏదో తౌడు బియ్యం వండితే పది మంది తినచ్చు.
గత ప్రభుత్వం మూడు సంవత్సరాలు వరుసగా ఇచ్చిందండి దానం.
వరుసగా ఇచ్చింది దాన.
ఉహుం. మీరు చూసిన వరదల్లో అత్యధికంగా ఎక్కువ వచ్చింది అనిపించింది ఏ సంవత్సరంలో వచ్చింది?
రెండు వేల ఆరు అండి.
రెండు వేల ఆరులో ఎక్కువ వచ్చేసిందండి ఏటిగడ్డ దాకా.
బాగా ఎక్కువ అక్కడ దాకా వచ్చింది.
ఆహా.
మొత్తం నష్టపోయింది కూడా అప్పుడే ఎక్కువ అందరూ.
మొత్తం అటు మునిగిపోయింది ఇటు మునిగి.
పొలాలన్నీ పోయినాయి అప్పుడు.
ఉమ్.
పొలాలు పోని ఇసుకెక్కేయింది, నానా బీభత్సం చేసింది అప్పుడే.
ఉమ్.
మాకు తెలిసిన గోదావరిలో.
డైలీ ఆవిడే రావాలండి.
లంకలోకండి ఆవిడ రైతులు వచ్చేయండి అంటే
మీకు ఈత వచ్చు మేడం.
మేడం గారు ఇచ్చారా? జాకెట్.
చూసారు కదండి ఈ వీడియోలో విశేషాలన్నీ కూడాను. మీకు గనక మా కంటెంట్ అయితే నచ్చినట్లయితే కనుక ATHMEEYA GODAVARI channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ఫర్దర్గా ఇన్ఫర్మేషన్స్ వీడియోలు కావాలా, లేదంటే ఏ ఏ విధమైన వీడియోస్ కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.